Praise lord. ఈ ఆదివారం రోజున ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి మరి ఈ రీతిగా మనం కలుసుకుంటున్న విధానాన్ని బట్టి ఎప్పుడు ప్రభు పిలుస్తాడో తెలియదు, ఎప్పుడు మనం యాత్ర ముగించాలో తెలియదు, మనం ప్రాణం పోకడా ప్రభువు రాకడా మనం ఎరగని వారిని కాబట్టి మనము మన యొక్క యాత్ర ముగించక మునుపు, మన యొక్క తుది శ్వాస విడవక మునుపు అనేకులని ప్రభు చెంతకి, అనగా మనం తెలుసుకున్న సత్యములోకి నడిపించటమే గురిగా, శ్వాసగా, ధ్యేయంగా మరి ఉన్నవారు, ఇలాంటి ఆశ కలిగి ఉన్నవారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అంత మాత్రమే కాక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీ కుటుంబాలకి రక్షణ ఆనందము, మీ కుటుంబానికి శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఆదివారం రోజున మరి ఈ సందేశం ఏంటంటే, కొందరు ఆ ఆబద్ధ బోధకులు ఏం ప్రకటిస్తున్నారు అంటే, విగ్రహాల కాడికి వెళ్ళొచ్చు, విగ్రహ సంబంధమైన దాన్ని స్వీకరించవచ్చు, దానిలో ఏమీ లేదు, ఆ బొమ్మలు ఒకే అడికి వెళ్ళొచ్చు, ఆ బొమ్మలకి వారు అర్పించినవి మనము స్వీకరించవచ్చు అని బోధిస్తూ ఉన్నారు. అయితే మనకి బైబిలే కొలబద్ద. ఏమండి, ఆనాడు బబులోను సంస్థానములో ఏమండి సుమారు నలుగురు వ్యక్తులు ఆ బబులోను సంస్థానములో మనకి చరిత్రలో ఉన్నవారు బైబిల్ ఇచ్చిన సాక్ష్యము ఒక నలుగురు వ్యక్తులని మనం చూస్తాం. ఈ దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనములో ఆ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ఆరో అధ్యాయములోనేమో ఒక వ్యక్తి మనకి కనిపిస్తాడు. ఇది వెలిసి మొత్తము నలుగురు వ్యక్తులని మనం చూస్తాం. ఒక వ్యక్తి ఏమో సింహాల గృహ కూడా వెళతాడు, వెనుతీయుడు. సింహాల గృహలో కూడా వెళతాడు, వెనుతీయుడు ఒక వ్యక్తి. ముగ్గురేమో అగ్నిగుండములోకి ప్రవేశం చేస్తారు. ఏమండి, ఇక్కడ నాకు అర్థం కాదు, అంటే ఇతరులు చెప్తున్నారు కదా ఏమని, బొమ్మలకి ఇచ్చిన దాన్ని, బలి అర్పించిన దాన్ని సేకరించవచ్చు, దానిలో ఏమీ లేదు అని ఇప్పుడున్న ఈ తెలివి కలిగిన అబద్ధ బోధకులు చెప్పినట్లుగా ఆనాడు ఈ నలుగురికి తెలియలేదా? అంటే వీళ్ళ తెలివి వాళ్ళకి లేదా? ఏమండి, ఈ యొక్క మన యొక్క తరంలో చూస్తున్నాం, రకరకాలైన ఎత్తులని మనం చూస్తున్నాం, రకరకాలైన మనుషుల్ని మనం చూస్తున్నాం. ఏమండి, బబులోను సంస్థానంలో ఉన్న నలుగురు ఇప్పుడు మనమున్న తరంలో కూడా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇక సందేహమేమి లేదు, వారు గనక ఉన్నట్లయితే ఇప్పుడు ప్రకటిస్తున్నారే ఏమని, బొమ్మలకి బలర్పించిన దాన్ని, ఆ విగ్రహ సంబంధమైన దాన్ని సేకరించవచ్చు అని ఈ యొక్క దుర్బోధకులు ప్రకటిస్తున్నారు కదా. ఇప్పుడు గనక ఈ నలుగురు వ్యక్తులు గనక ఉన్నట్లయితే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు, వాళ్ళు ఏమనేవాళ్ళు? ఇక సందేహమే లేదు. ఏమంటారు తెలుసా? ఏమండి, నా మాట కాదండి, ఈ ఆదివారం రోజున ఆనాడు దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనములో ఉన్న ఆ ముగ్గురు, ఆరో అధ్యాయములో ఉన్న ఆ యొక్క వ్యక్తి, ఈ వీరు ఇరుగురు నలుగురు గనక ఇప్పుడు మనము ఉన్న తరములో గనక ఉన్నట్లయితే ఏమనేవాళ్ళు తెలుసా? దౌర్భాగ్యులారా, విశ్వాస ఘాతుకులారా, ఆత్మని అమ్ముకుంటున్న ఎదవల్లారా. ఏమండోయ్, నా మాట కాదు, ఆనాడు దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోలు అని ఈ ముగ్గురు వ్యక్తులు మేము ఎలాంటిదైనప్పటికీ, పేర్లు ఏవైనప్పటికీ, ఏమండి, ఈ నలుగురు వ్యక్తులు మనమున్న ఈ తరములో గనక ఉన్నట్లయితే ఏమనేవాళ్ళు? ఆత్మని అమ్మివేసుకున్న నైవంచులారా, నైవంచుకులారా, అపవాదికి అమ్ముడుపోయిన సైతానులారా, దొంగ ప్రవర్తనులారా, దొంగ బోధకుల్లారా, మత బస్ బస్తుల్లారా, నీచ నికృష్టమైన గొర్రెతోలు కప్పుకున్న తోడేలులారా. ఏమండి, ఇవన్నీ నా మాటలు కాదండి. ఆనాడు దానియేలు అగ్ని ప్రవేశం చేసిన ఆ ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లయితే ఈ తరములో వాళ్ళు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉందేమో మాటలు. నేనైతే స్వచ్ఛమైన స్పష్టంగా తెలుగులో చెబుతున్నాను. ఇప్పుడు ఎవరైతే విగ్రహ సంబంధమైన దాన్ని అర్పించిన దాన్ని స్వీకరించవచ్చు అని చెబుతున్న ఆ నా నా నోటితో నేను అనలేకపోతున్నాను. ఎందుకంటే మత్తయి సువార్తలో ఐదు ఇరవై ఒకటిలో ఇరవైలో ఇరవై రెండు దాకా నీ సహోదరుని వ్యర్థుడా అనవద్దు, నా సహోదరుడు అయితేనే కదా. అంటే అబద్ధం అబద్ధానికి సత్యానికి పొంతం లేదు. అసత్య బోధకులు వాళ్ళు. ఎందుకంటే దశలోనికి రాసిన పత్రిక రెండో దశలోనికి పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనములో వీరు సత్యమును విసర్జించి గురినీతి యందు అభిలాష కలిగిన వారు వీరు శిక్ష వీరు పొందినట్లుగా మోసం చేయ శక్తి దేవుడే వాళ్ళకి పంపిణీ చేశాడు. ఎందుకంటే భూమి మీద ఉన్న రెండు విశ్వాసాలు, ఒకటి సత్యము, మరొకటి అసత్యము. ఈ రెండు పరిపక్వం చెందాలి. పరిపక్వం చెందితేనే, పాకానికి వస్తేనే ఆయన పిలుస్తాడు. ఈ రెండు, ఒకటి సత్యము పరిపక్వం చెందాలి, అసత్యములో ఉన్నవాడు పరిపక్వం చెందాలి. అందుకే గురినీతి యందు అభిలాష కలిగిన వారి కట ఇది పొందినట్లుగా మోసపరుచు ఆత్మ, మోసం చేయి శక్తి దేవుని వద్ద నుండే పంపిణీ జరుగుతుందట. ఎందుకు? ఈనాడు మన తరములో ఉన్న అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవర్తనలు, అబద్ధ మోసగాళ్ళు, ఆనాడు రాజుల మొదటి గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనములో ఉన్న సుమారు నాలుగు వందల మంది అబద్ధ ప్రవర్తనలు ఉన్నారు కదా. వారి జాతి వాళ్ళు వీళ్ళు. ఏ జాతి వాళ్ళు? ఎవరైతే విగ్రహాలకు అర్పించిన దాన్ని తినవచ్చు అని చెబుతున్నారో, దానిలో ఏమీ లేదు అని చెబుతున్నారో వారందరూ కూడా రాజుల మొదటి గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనం కాడ నుంచి ఉన్న ఆ నాలుగు వందల మంది అబద్ధ బోధకులు వారి ఆత్మ వీరిలో కూడా పనిచేస్తుందని అర్థం. అంటే ఆనాడు అబద్ధ బోధకులు నాలుగు వందల మందిలో పనిచేసిన ఆత్మ ఏంటి? సైతాను యొక్క ఆత్మ. ఏమండి అంటే మనుషుల ఆత్మ కాదండి, పడదోయబడిన కెరూబు అపవాది యొక్క ఆత్మ ఆనాడు నాలుగు వందల మందిలో పనిచేసింది. అదే ఆత్మ ఈనాడు మనం చూస్తున్నాం. విగ్రహాలకు అర్పించిన దాన్ని తినవచ్చు అని చెప్పే ఏ ఆత్మ అయితే ఉందో అది ఖచ్చితంగా పక్కాగా సాతాను గాని యొక్క ఆత్మని గుర్తుపట్టాలి. యేసు ప్రభు వారి యొక్క బ్రెడ్లో ఆదాము రక్తం ఉందని చెప్పిన ఆత్మ స్పష్టంగా ఇక అపవాది ఆత్మే. ఏమండి, దేవుణ్ణి సత్యాన్ని అసత్యము ఎప్పుడు ఒప్పుకోదు కదా. ఏమండి, చీకటి వెలుగుని ఎప్పుడు ఇష్టపడదు, అవునా? అలాగనే అసత్యము సత్యాన్ని ఎప్పుడు ఒప్పుకోదు. కనుక ఈ ఆదివారం రోజున తెలియజేయటం ఏమనగా, పరిశుద్ధాత్మని యొక్క సాన్నిధ్యములో మరి బొమ్మలకి అర్పించిన వాటిని తినవద్దు అని చెప్పిన ఆత్మ దైవాత్మ, దేవుని ఆత్మ. దీనికి మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము ఇరవై వచనములో ఉన్న మాట ఏంటి అంటే, అన్ని జనులు అర్పిస్తున్నవి దేవునికి కాదు, దెయ్యములకే అర్పించబడుతున్నవి. దేవుని పాత్రలోది దెయ్యముల పాత్రలోది ఒకటి కాదు అని చెప్పబడి ఉంది. కాబట్టి ఈనాడు అనేక రకాలైన మరి అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న మనుషులకి వారి కళ్ళు వెలిగింపబడినట్లుగా, కనువిప్పు కలిగినట్లుగా, వారి యొక్క జ్ఞానేంద్రాలు వెలిగించబడినట్లుగా మనమందరమే ఈ పునరుద్ధాన దినమున ఈ ఆదివారం రోజున ప్రార్థన చేద్దాం.
తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వోన్నతుడైన దేవ, నా తండ్రి, ఎందరైతే విగ్రహాలకి బలి అర్పించిన దాన్ని తినవచ్చు అని చెప్తున్నారో పక్కాగా ఎవరో కాదు, క్రీస్తు ధర్మ విరోధి పాప పురుషుడగు అపవాది అని, పడదోయబడిన కెరూబని, దుష్టుడైన సాతానుడని వాని యొక్క ఆత్మని గుర్తించినట్లుగా నీ ప్రజలకి నీ ప్రజల మనోనేత్రాలు వెలిగించుదువుగాక. నీ యొక్క సమాధానము, నీ యొక్క కృప, నీ యొక్క సావాసము, నీ యొక్క అభిషేకము వారందరికీ అందరికీ అసత్యములో వాళ్ళు సత్యములోకి వచ్చినట్లుగాను, సత్యములో ఉన్నవారు ప్రతిష్ట పొందినట్లుగాను, నీ యందు ప్రతిష్ఠింపబడినట్లుగాను నీ సమాధానము అందరికీ ఉండజేయుదుగాక. నీ కృప, కాపుదల, నీ భద్రత నీ ప్రజలకి, నీ పిల్లలకి అందరికీ నీవే అనుగ్రహించుదువుగాక. యేసు క్రీస్తు వారి పేరిట బతిమాలి ఈ విజ్ఞాపనను, ప్రార్థనను సమర్పిస్తున్నాము తండ్రి. ఈ యొక్క సందేశము కూడా ఉన్న వారి వారందరిలో నీరుగట్టి ఫలింప చేయుదుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును లోక రక్షకుడును ప్రభు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యము, నిత్య సహాయము, సమాధానము సదాకాలము సార్వత్రిక సంఘమంతటికి సత్యమందు ప్రతిష్ఠింపబడిన ప్రతి దైవ సేవకుడుకును దైవ జనరాలకును సదాకాలము తోడే ఉండి ఆఖరి విశ్వాసి వరకు అందరికీ ఆయన కృప మనందరికీ సహాయము అందించునుగాక. ఆమేన్. ఆమేన్.